ముఖర్జీ గారు మహాలక్ష్మి ఆఫీస్కి వచ్చి మనకు వెయ్యి కోట్ల ప్రాజెక్టు వచ్చింది రేపే అగ్రిమెంట్ మీద సైన్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు ఈ వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ని నేను మీతో కలిసి చేయాలనుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళకు ముఖర్జీ గారు చెప్తూ ఉంటే థ్యాంక్ యూ సార్ మీరు మాతో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నందుకు అని చెప్పి అంటూ ఉంటుంది మీరు మేము కొన్ని రోజుల నుంచి కలిసి ప్రాజెక్టులు చేస్తున్నాం కదా అవును మీరు మాత్రమే ఆఫీస్కి వచ్చారు సీత రాలేదేంటి అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు అది సార్ అని జనార్దన్ టెన్షన్ పడుతూ ఉంటే మీరేం చెప్తున్నారో నాకు అర్థమైంది జనార్దన్ గారు సీతకు చదువు లేదు కానీ తెలివి సంస్కారం అన్నీ ఉన్నాయి ఎలాంటి సమస్యనైనా కూడా చాలా తెలివిగా పరిష్కరిస్తుంది రేపు ఈ వెయ్యి కోట్లకు సంబంధించిన ప్రాజెక్టుపై సీత సంతకం పెట్టాలి అలా అయితేనే ఈ ప్రాజెక్ట్ని నేను మీతో కలిసి చేస్తాను ఇంతకుముందు అంటే సుమతి గారు ఆఫీస్ విషయాలు చూసుకున్నారు సుమతి గారు చనిపోయారు కదా సీతను ఆఫీస్కి తీసుకొచ్చి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు అవును సీత అసలు ఎందుకు రాలేదు ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకొని అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటే ఇక రామ్ టెన్షన్ పడుతూ మీకు ఒక విషయం చెప్పాలి ముఖర్జీ గారు అని చెప్పి చెప్తూ ఉంటే రామ్ నేను చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది చిన్న పనులు ఉండటం వల్ల సీత ఇంట్లో ఉండిపోయింది ముఖర్జీ గారు అని మహాలక్ష్మి అంటుంది సీత లాంటి తెలివితేటలు ఉన్న అమ్మాయిని ఇంటి పనులకు ఉపయోగించకుండా ఆఫీస్కి తీసుకొచ్చి బాధ్యతలు అప్పజెప్తే మీ ఆఫీస్ ఇంకా బాగుంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు సరే రేపు ఎట్టి పరిస్థితిలో సీత ఆఫీస్కి రావాలి వెయ్యి కోట్ల ప్రాజెక్టుపై సంతకం పెట్టాలి అని చెప్పి ముఖర్జీ గారు చెప్పడంతో ఓకే సార్ తీసుకొస్తాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మరి రేపు కలుస్తాను అని ముఖర్జీ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఏంటి పిన్ని సీతను రేపు ఆఫీస్కి తీసుకొస్తానని ముఖర్జీ గారికి చెప్పావు సీత ఎలా వస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు సీతను తీసుకురావాలి రామ్ లేకపోతే వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ మన చెయ్యి జారిపోతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది సీతని ప్రాణాలు తీయాలని చూసింది మహా అలాంటి సీతను మళ్ళీ ఇంటికి తీసుకొస్తే నీ ప్రాణం పోతుంది అని జనార్దన్ అంటూ ఉంటే ఈ వెయ్యి కోట్ల ప్రాజెక్టు వల్ల మనకు చాలా లాభాలు వస్తాయి మనం ఎంతో మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు ఇంత మంచి జరుగుతున్నప్పుడు నా ప్రాణం గురించి నేను ఆలోచించను జనా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సీత తిరిగి రావడానికి ఒప్పుకుంటుందా పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు రామ్ సీతను తీసుకురా సీతకు ప్రాజెక్టుపై సంతకం పెట్టడానికంటే రాదు ఏం చెప్తావో నీ ఇష్టం ఏదో ఒకటి చెప్పి సీతను తీసుకురా రెండు రోజులు ఇంట్లో పెట్టుకొని తరువాత తన దారిని తనని పంపించేద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే రామ్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు జనార్దన్ మీ పిన్ని చెప్పినట్టు చెయ్యి రామ్ అని చెప్పి చెప్తూ ఉంటే సరే డాడ్ అని చెప్పి రామ్ అంటాడు ఇక మహాలక్ష్మి చెప్పిన విధంగానే రామ్ రేవతి కిరణ్ల ఇంటి దగ్గరకు వెళ్తాడు కారు దిగి లోపలికి వెళ్దామా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఇక మహాలక్ష్మి చెప్పిన మాటలన్నీ కూడా రామ్ గుర్తు చేసుకుంటూ రేవతి ఇంటి గుమ్మం దగ్గరకు వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు సీత హాల్లోనే ఉంటుంది కాలింగ్ బెల్ కొట్టడంతో ఎవరు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది నేనే అని చెప్పి రామ్ అంటాడు నీకు పేరు లేదా నేనే అంటే ఎవరు అని సీత లోపల నుంచి అడుగుతూ ఉంటే రామ్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక సీత వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది ఇక రామ్ లోపలికి రావచ్చా అని చెప్పి సీతని అడిగి లోపలికి వెళ్తాడు ఇంట్లో ఎవరు లేరా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఎవరు కావాలి అని చెప్పి సీత అంటుంది కిరణ్ గారు రేవతి అత్తయ్య లేరా అని రామ్ అడుగుతూ ఉంటాడు వాళ్ళు బయటికి వెళ్ళారు రావటం చాలా సమయం పడుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సరే నేను నీతో మాట్లాడటానికి వచ్చాను అని రామ్ చెప్తాడు ఓ నేను ఏ తప్పు చేయలేదని తెలుసుకొని వచ్చావా లేకపోతే ఇంకేదైనా కారణంతో వచ్చావా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది నేను నీతో మాట్లాడటానికి వచ్చాను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే రేవతి కిరణ్ బయట నుంచి వస్తూ ఉంటారు రామును చూసి షాక్ అయ్యి ఎప్పుడొచ్చావు రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇప్పుడే వచ్చాను అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు కూర్చో రామ్ సీత వెళ్ళి రామ్కి కాఫీ తీసుకురా అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటే ఇప్పుడేమొద్దు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఏంటి రామ్ విశేషాలు అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది సీతతో మాట్లాడి సీతను తీసుకెళ్లడానికి వచ్చాను అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఇక రేవతి కిరణ్ చాలా సంతోషపడి మీరిద్దరూ కలిసిపోవటం నిజంగా నాకు సంతోషంగా ఉంది రామ్ ఇంత త్వరగా మీరిద్దరూ కలిసిపోతారని అనుకోలేదు సీత వెళ్ళి నీ లగేజ్ సర్దుకో అని రేవతి చెప్తూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళను పిన్ని అని చెప్పి సీత చెప్తుంది ఆ మాట విని రామ్ షాకింగ్గా సీత వైపు చూస్తూ ఉంటాడు అది కాదు సీత నీతో మాట్లాడాలి అని రామ్ చెప్తూ ఉంటాడు ఏం మాట్లాడతావు మా మొన్న మీ ఇంటికి వస్తే నువ్వే కదా నన్ను మళ్ళీ ఎప్పుడు ఆ ఇంటికి రావద్దని గెంటేసావు కదా మళ్ళీ ఇప్పుడు నన్ను ఏ మొహం పెట్టుకొని ఇంటికి తీసుకెళ్తావు మమ్మా అని సీత అడుగుతూ ఉంటే అవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు నేను ఎప్పటికి రానుమా అని చెప్పి సీత అంటూ ఉంటుంది అదేంటి సీత అలాంటావు రామ్ నిన్ను ఇంటికి తీసుకెళ్ళటానికి వస్తే అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు మొన్న ఆయన అంతటా ఆయన నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తా అంటున్నాడు మళ్ళీ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు కదా అప్పుడు మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి సీత అంటూ ఉంటుంది అది కాదు సీత మా పిన్ని తీసుకురామంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఓహో ఆవిడ చెప్పిందని ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు గెంటేసావు ఇప్పుడు ఆవిడ చెప్పిందని మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళటానికి వచ్చావా రేపు మళ్ళీ ఆవిడ గెంటేయమంటే గెంటేస్తావా నేను రాను నేను తోలు అనుకుంటున్నావా ఆవిడ చెప్పినట్టు ఆడటానికి ప్రాణమున్న మనిషిని ఆత్మాభిమానం ఉన్న ఆడపిల్లని నేను ఎక్కడికి రాను అని చెప్పి సీత రామ్ మొహంపై చెప్పి కోపంగా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది ఇక రేవతి కిరణ్ రామ్ వైపు చూస్తూ రామ్ సీత అలా అనటంలో ఎలాంటి తప్పు లేదు సీత మనసు చాలా గాయపడింది సీత చాలా బాధపడింది సీతను అందరూ అనుమానించినా కూడా నువ్వు అనుమానించకుండా ఉండాల్సింది సీతకు అండగా సపోర్ట్గా నిలవాల్సింది ఏదో ఒకలా సీతతో మాట్లాడి నీతో పంపించే ప్రయత్నం చేస్తాము నువ్వు కూర్చోరామ్ అని చెప్పి రేవతి కిరణ్లు సీత రూంలోకి వెళ్తారు ఇక రేవతి కిరణ్ సీతారూంలోకి వెళ్ళి ఏంటమ్మా సీత నువ్వు చేస్తుంది రామ్ నిన్ను వెతుక్కుంటూ వస్తే రామ్తో వెళ్ళనని మొహం మీద చెప్పేశావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు ఆయన చేసింది బాగుందా ఆయన వాళ్ళ పిన్ని మాట విని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటే లేదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది ఆ రోజు రాజ్యంలో రాజు కూడా చెప్పుడు మాటలు విని సీతమ్మను అడవిలో వదిలేశాడమ్మా ఇప్పుడు రామ్ వాళ్ళ పిన్ని మాట విని నిన్ను ఇక్కడ వదిలేయటం తప్పు లేదు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు మీరు ఎన్ని చెప్పినా సరే నేను ఆయనతో వెళ్ళను అని చెప్పి సీత అంటూ ఉంటుంది అది కాదు సీత భార్యాభర్తలు ఎక్కువ రోజులు దూరంగా ఉండటం అంత మంచిది కాదు నీ మంచి కోరే చెప్తున్నాము అని చెప్పి రేవతి కిరణ్లు సీతకు చెప్తూ ఉంటే నాకు ఆ విషయం తెలీదా ఏంటి పిన్ని మహాలక్ష్మి అత్తయ్య ఏ కారణంతో అయితే నన్ను ఆ ఇంటికి తీసుకెళ్ళాలనుకుందో ఆ కారణం ఏంటో తెలుసుకోవడం కోసమే నా మామతో బెట్టు చేస్తున్నాను అంతేకాని నా మామ నన్ను వెతుక్కుంటూ వస్తే నేను వెళ్లకుండా ఎందుకుంటాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే రేవతి కిరణ్లు పక్కపక్క మన నవ్వి లగేజ్ సర్దుకో సీత రామ్ కోసం వెయిట్ చేస్తున్నాడు అని చెప్పి చెప్పడంతో సీత లగేజ్ సర్దుకొని బయటికి వస్తుంది సీత వెనుకే రేవతి కిరణ్లు కూడా వస్తారు రామ్ సీతను ఇబ్బంది పెట్టకు సీతను ఎంతో కష్టపడి ఒప్పించుకుంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు మా ఇద్దరిని కలిపిన మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి మీరిద్దరి మధ్య మళ్ళీ ఎప్పుడు కూడా ఎలాంటి మనస్పర్ధలు రాకూడదు అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటే అంటే సీత నాతో వస్తుందా అని రామ్ అడుగుతూ ఉంటాడు వస్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది థ్యాంక్స్ సీత అని రామ్ చెప్తూ ఉంటే నాకు ఇప్పుడు థ్యాంక్స్ చెప్పపోయినా పర్వాలేదు ఇంటి దగ్గరకు వెళ్ళిన తర్వాత నాకు సారీ చెప్తే ఊరుకోను అని చెప్పి సీత అంటుంది జాగ్రత్త సీత అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా తేడా జరిగిందనుకో అందరికీ దబిడి దివిడే అని చెప్పి సీత అంటుంది ఇదిగో మా నా లగేజ్ తీసుకో అని చెప్పి సీత లగేజ్ని రామ్కి ఇస్తుంది నీ లగేజ్ నేను పట్టుకోవడం ఏంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే భార్య బాధ్యత భర్తే కదా మోయాల్సింది రా వెళ్దాం అని చెప్పి సీత అంటుంది సరే వెళ్ళొస్తాను కిరణ్ గారు అని చెప్పి రామ్ సీత అక్కడి నుంచి బయలుదేరుతారు మహాలక్ష్మి అర్చన గిరి గౌతమ్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు ఏంటి మహా నువ్వు నిజంగానే సీతను మళ్ళీ తిరిగి తీసుకురమని రామ్ని పంపించావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది అవును అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మళ్ళీ సీత ఇక్కడికి ఎందుకు పిన్ని అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు వెయ్యి కోట్ల ప్రాజెక్టు కోసం సీతను తీసుకురాక తప్పట్లేదు అని మహాలక్ష్మి చెప్తుంది డబ్బు కోసం సీతను మళ్ళీ పిలిపిస్తున్నామని తెలిస్తే సీత వస్తుందా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు సీత రామ్ పిలిస్తే రాకుండా ఎందుకుంటుంది ఆ సీత బలహీనతే రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే చలపతి వచ్చి తప్పు చెల్లాయి సీత బలమే రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది వాచ్మెన్ సాంబా వెళ్ళి గేట్ ఓపెన్ చేస్తాడు సీతమ్మ నువ్వు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఇంటికి నువ్వు లేకపోతే కళే లేదు అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు ఇక రామ్ కూడా లగేజ్ తీసుకుని కార్ దిగుతాడు మామ నా లగేజ్ ఇవ్వు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది ఇప్పుడే కదా నీ బరువు బాధ్యతలు నావన్నావు అని రామ్ అంటాడు నిజంగా నా బాధ్యత తీసుకున్నప్పుడు అదే మా కరెక్ట్ మామ అని చెప్పి సీత అంటుంది ఇక సీత రామ్ చేతిలో నుంచి లగేజ్ తీసుకుంటుంది చలపతి సీతను చూసి సీతమ్మ వస్తుంది అని చెప్పి గట్టిగా అరుస్తాడు ఇక దాంతో మహాలక్ష్మి వాళ్ళు లేచి నుంచుంటారు రామ్మ సీతమ్మ నీ రాక కోసం ఈ అయోధ్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు అయ్య బాబోయ్ నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన వాళ్లే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారా ఇది నిజమా కళ బాబాయ్ అని చెప్పి సీత అంటూ ఉంటుంది నిన్ను మహాలక్ష్మి మళ్ళీ ఎందుకు తిరిగి రప్పించిందో మహాలక్ష్మియే చెప్పాలి సీతమ్మ అని చెప్పి చలపతి అంటూ ఉంటే కరెస్ట్ బాబాయ్ అని చెప్పి సీత మహాలక్ష్మి కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఊగుతూ ఉంటుంది అందరూ కూడా సీత వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు ఇది మరీ ఓవరాక్షన్ చేస్తుంది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఏంటి సీత ఇది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు నా రీఎంట్రీ మామా ఈ మాత్రం ఉండాలి కదా అని సీత అంటూ ఉంటే ఉండాలి సీతమ్మ లేకపోతే సీను సాంబార్ లేని ఉప్పులా ఉంటుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు ఇప్పుడు చెప్పండి అత్తలు మామలు నన్ను తిరిగి ఇంటికి తీసుకురావటం వెనుక ఉన్న కారణం అని చెప్పి సీత మహాలక్ష్మి జనార్దన్ గిరి ఆర్చనను అడుగుతూ ఉంటుంది అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అన్నావు ఇప్పుడు అడుగుతుంటే తరువాత అంటావేంటి మామ నన్ను తీసుకురావటం వెనుక ఏంటో చెప్పండి మీరు ఎలాంటి కారణం లేకుండా నన్ను ఇంటికి తిరిగి తీసుకురారని నాకు తెలుసు మీ అవసరం ఏంటో చెప్పండి అని సీత అంటూ ఉంటే ఇక్కడి వరకు వచ్చాక చెప్పకుండా ఎందుకుంటాం సీత ముఖర్జీ గారు ఆఫీస్కి వచ్చారు రేపు నిన్ను ఆఫీస్కి తీసుకురామన్నారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు నేను ఆఫీస్కి ఎందుకు మోయా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది మనకి వెయ్యి కోట్ల ప్రాజెక్టు వచ్చింది దానిపైన నువ్వు సంతకం పెట్టాలి లేకపోతే ముఖర్జీ గారు మనకి ఆ ప్రాజెక్ట్ ఇవ్వనన్నారు సీధా అని రామ్ చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్